Hello friends, welcome back to our channel. కుటుంబాన్ని పోషించుకునేందుకు భార్య బిడ్డలను వదిలి విదేశాలకు వెళ్లిన ఓ వ్యక్తి అక్రమ సంబంధానికి బలైన ఘటన తమిళనాడులో వెలుగు చూసింది. మరిదితో అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళ భర్త విదేశాల నుంచి రావడంతో ఆందోళన చెందింది. తన అక్రమ సంబంధానికి ఎక్కడ అడ్డొస్తాడోనని అతన్ని ప్రియుడి సాయంతో చంపేసి శవాన్ని పూడ్చిపెట్టేసింది. గుట్టు చప్పుడు కాకుండా మకాం మార్చేసి మరిదితో మరో చోట కాపురం పెట్టేసింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆరేళ్ల తర్వాత పోలీసుల కంటపడడంతో వారి దుర్మార్గం బయటపడింది. పోలీసులు తమదైన శైలిలో విచారించగా అసలు నిజం బయటపెట్టేశారు. దీంతో ఆరేళ్ల తర్వాత పోలీసులు మృతదేహాన్ని వెలికితీసి దర్యాప్తు చేపట్టారు. తమిళనాడులోని కడలూరు హార్బర్ సింగారతోపు గ్రామానికి చెందిన మురుగదాసన్కు భార్య సునీత, ఇద్దరు పిల్లలున్నారు. కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకోవాలన్న తాపత్రయంతో మురుగదాసన్ కొన్నాళ్ల క్రితం సౌదీ అరేబియాకు వెళ్లి ఉద్యోగంలో చేరాడు. అయితే బావమరిది పెళ్లి ఉండడంతో స్వగ్రామానికి వచ్చాడు. తిరిగి సౌదీ అరేబియాకు వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో అతడు కనిపించకుండా పోయాడు. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు అతని ఇంటిని తనిఖీ చేయగా పాస్పోర్ట్ లభించింది. దీంతో మురుగదాసన్ సౌదీకి వెళ్లలేదని నిర్ధారించుకున్నారు. అతడి ఆచూకీ కోసం చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు. కొద్ది రోజుల తర్వాత మురుగదాసన్ భార్య, అతడి చిన్న తమ్ముడు కూడా కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చింది. దీంతో మురుగదాసన్ తల్లి పవనమ్మాల్కు వారిపై అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై లోతుగా దర్యాప్తు చేపట్టిన పోలీసులకు షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. మురుగదాసన్ సౌదీలో ఉన్న సమయంలో అతని తమ్ముడు సింగారతోపులో ఉంటున్న వదిన వద్దకు వచ్చేవాడు. ఆమె బాగోగులు చూసుకుంటూ కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చేవాడు. ఈ క్రమంలోనే సునీత ఆమె మరిది మధ్య చనువు ఏర్పడి వివాహేతర సంబంధానికి దారితీసింది. వీలు చిక్కినప్పుడల్లా అతడు వదిన ఇంటికి వచ్చి రాసలీలలు కొనసాగించేవాడు. ఈ విషయం తెలుసుకున్న మురుగదాసన్ పద్ధతి మార్చుకోవాలని ఇద్దరినీ హెచ్చరించాడు. బావమరిది పెళ్లి నిమిత్తం భర్త ఇంటికి రావడంతో ఆమెకు ప్రియుడితో సరసాలు ఆడేందుకు వీలు చిక్కడం లేదు. దీంతో భర్తను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకుని మరిదితో కలిసి ప్లాన్ వేసింది. ఇంట్లో నిద్రపోతున్న భర్తను గొంతు నులిమి చంపేసి ఇంట్లోనే పాతి పెట్టేసింది. అనంతరం భర్త కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు వైపు మురుగదాసన్ కోసం వెతుకుతుండగానే సునీత, ఆమె మరిది కేరళకు పారిపోయారు. ఆరేళ్ల తర్వాత వారి ఆచూకీ కనిపెట్టిన పోలీసులు తమదైన శైలిలో విచారించగా మురుగదాసన్ చంపి ఇంట్లోనే పాతిపెట్టినట్టు చెప్పారు. దీంతో వారిని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఇంట్లో పాతిపెట్టిన మురుగదాసన్ మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించారు. అక్రమ సంబంధం కోసం కట్టుకున్న భర్తను చంపేసిన సునీత, రక్త సంబంధం పంచుకుని పుట్టిన అన్న ప్రాణాలు తీసిన అతడి తమ్ముడిపై స్థానికులు మండిపడుతున్నారు.